హాయ్ అండి, welcome back to Neeru Aadi Vlogs. ఈరోజైతే నేను బోటి గోంగూర అయితే చేస్తున్నాను. దానికోసం అయితే బోటి అయితే నీళ్ళల్లో వేసేసుకున్నా. అట్లనే ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, టమోటాలు. దీనికి మెయిన్ కావాల్సింది గోంగూర. గోంగూర కానీ కడిగి అయితే ఇక్కడ పెట్టుకున్నా. దీంట్లో గోంగూర, మెంతాకు, కొత్తిమీర మూడైతే కడిగేసి ఇక్కడ నీళ్ళు లేకుండా తుడిచి అయితే పెట్టుకున్నాను ఆకుకూర. ఇంకా దీంట్లో కావాల్సింది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే టమోటాలు అన్నీ మగ్గిచ్చేసుకుందాం. మొత్తం టమోటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాం. వాటర్ అయితే పోసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. పొట్టలో పసుపు పసుపు ఉప్పు వేసాను. అలానే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకొని మూడు బాగా కలుపుకొని పప్పు కుక్కర్లో అయితే వేసి ఒక ఐదు విజిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఎందుకంటే పొట్ట ఉడకాలి కదా. తర్వాత గోంగూరలో ఉడక దించి వేసేయడమే. బాగా అయితే కలుపుకొని నాకైతే తగినన్ని వాటర్ అయితే పోసేసుకున్నాను ముక్క మునిగేంత వరకు. ఇప్పుడైతే విజిల్స్ పెట్టుకొని ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాం. మూత పప్పు కుక్కర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాం. ఇదైతే ఒకసారి కలుపుకుందాం. దీంట్లో ఇప్పుడు గోంగూర అయితే పెట్టేసుకుందాం. గోంగూర అయితే పెట్టేస్తున్నాం దీంట్లో. అలానే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. దీంట్లో కొంచెం అల్లం పేస్టు, ఉప్పు అయితే వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం పేస్టు, పసుపు అయితే వేసుకుందాం. కొద్దిగా పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే బాగా కలిపేసుకుందాం. అయితే నూనె అయితే వేసి కలుపుకున్నాను. ఇప్పుడైతే దించి రామేసుకుందాం ఉప్పు వేసి. గోంగూర అయితే మెత్తగా రామేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే బోటిగానే ఉడుకుతుంది. దీంట్లో ఇప్పుడే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం, ఎందుకంటే గోంగూరలో వేసి ఉంటాం కాబట్టి దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఒక ఐదు నిమిషం నీళ్ళు ఏమి లేకుండా ఎమరిపోయి ఎండిపోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత చూపిస్తాను. నీళ్ళు లేకుండా అయితే మొత్తం ఇమరకపోయినా ఆయిల్ వేసి అయితే వేయించుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం గోంగూరలోకి అయితే వేసేసుకుందాం. గోంగూరలోకి అయితే మొత్తం వేసుకున్నాం కదా, మొత్తం అయితే కలిపేసుకుందాం. బోటి గోంగూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైవ్ జీ ఆన్ కావడం లేదు మేడం.